Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Prakasam జిల్లాలో Darsi నియోజకవర్గం అని పేరు వినగానే అందరికీ గుర్తుకు వచ్చేది ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన నాగార్జున సాగర్ కాలువ, అలాగే Darsi పట్టణ జనాభా గణనీయంగా పెరగడానికి, అలాగే మున్సిపాలిటీగా రూపాంతరం చెందడానికి కారణమైన ఎన్ఏపి రక్షిత నీటి పథకం. ఇంతకీ వీటి సంగతి ఎందుకు అనేక మీ డౌటు. ఈ రెండు పథకాలే Darsi నియోజకవర్గ ప్రజల జీవన స్థితిగతులను సమూలంగా మార్చేశాయి. వారిలో రాజకీయ చైతన్యాన్ని కూడా నింపాయి. ఇక్కడ ఒక్కసారి ఎన్నికైన ఎమ్మెల్యే మరలా మరలా ఎన్నిక కావడం కష్టతరంగా మారింది. అది అభ్యర్థుల అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఒకసారి Darsi నియోజకవర్గ చరిత్రను పరిశీలిస్తే కనిపించే దృశ్యాలు ఇవే. 1952లో ఏర్పడిన Darsi నియోజకవర్గం ఇప్పటి వరకు మొత్తం 16 సార్లు ఎన్నికలు నిర్వహించారు. ఒకసారి ఉప ఎన్నిక నిర్వహించాల్సి వచ్చింది. 7 దశాబ్దాలకు పైగా Darsi నియోజకవర్గ చరిత్రలో ఇప్పటి వరకు మొత్తం 13 మంది రాష్ట్ర అసెంబ్లీలో అడుగుపెట్టగా కేవలం 3 నాయకులు మాత్రమే 2 సార్లు ఎన్నికైన చరిత్ర ఉంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒకే ఒక్కసారి అడుగుపెట్టి Darsi కి ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యేల జాబితాను ఒకసారి పరిశీలించినట్లయితే 1952లో మొట్టమొదటి ఎన్నికల్లో ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ పక్షాన సానికొమ్ము కాసిరెడ్డి మొదటిసారి గెలుపొంది 1962లో రెండోసారి ఓటమి పాలయ్యారు. అలాగే 1967లో స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన రావిపాటి మహానంద మొదటిసారి గెలుపొంది తదనంతరం ఓటమి పాలయ్యారు. 1972లో కాంగ్రెస్ అభ్యర్థి దిర్శా రాజగోపాల్ రెడ్డి, 78లో బర్రె జ్ఞానప్రకాశం, 1983లో టీడీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగిన కాటూరి నారాయణ స్వామి, 1997లో టీడీపీ అభ్యర్థి నారపుశెట్టి పాపారావు ఒకే ఒకసారి ప్రాతినిధ్యం వహించారు. అలాగే 2004లో స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికైన బూచేపల్లి సుబ్బారెడ్డి, 2009లో కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్నికైన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, 2014లో సిద్ధా రాఘవరావు, 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందిన డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్, వీరంతా ఇప్పటి వరకు ఒకే ఒక్కసారి Darsi నుండి ఎన్నికై రాష్ట్ర శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరిలో కొందరు రెండో విడత సీటు సాధించుకున్న ప్రజలు ఆదరించలేదు. అలాగే మరికొందరు రెండో దఫా పార్టీ టికెట్ కూడా సాధించలేకపోయినట్లు చరిత్ర తెలిపే సత్యం.
Like, share, subscribe, and get notification.